తెనాలి పట్టణాభివృద్ధి కోసం మంచి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తెనాలి గ్రామీణ ప్రాంత రోడ్ల అభివృద్ధికి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ 25 కోట్లు మంజూరు చేశారన్నారు. ఇందులో భాగంగా కొల్లిపర సీసీ రోడ్లు అభివృద్ధి చేయబోతున్నట్టుగా తెలిపారు. అలాగే 3 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్, కోటి రూపాయలతో ఐతానగర్లో ఐకర్స్ పార్క్ నిర్మిస్తున్నట్టుగా వెల్లడించారు.
ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెనాలి నియోజకవర్గానికి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల కోసం 25 కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేశారు. 25 కోట్ల రూపాయలతోటి తెనాలి మండలం, కొల్లిపర మండలంలో సీసీ రోడ్ల నిర్మాణం, అంటే 3 మీటర్ల విడత గల సీసీ రోడ్స్ ప్రతి గ్రామంలో కూడా ఒక మంచి ప్రణాళికతోటి సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళి దాదాపు 1,76,00,000 సెంట్ల రెవెన్యూ భూమిని తెనాలి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసి ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాదాపు 3 కోట్ల రూపాయలతోటి స్విమ్మింగ్ పూల్, అదేవిధంగా అక్కడ వాలీబాల్, బాస్కెట్బాల్ ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఒక ప్రణాళికబద్ధంగా చేయాలనే ఆలోచనతోటి ఒక నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఐతానగర్లో ఏ విధంగా చినరావూరులో మనం మన పార్క్ని మరొకసారి దాన్ని ప్రజలకి పునరంకితం చేసే విధంగా సిద్ధమవుతుందో కమిషనర్ గారి అభిప్రాయం మేరకు ఈ నెల డిసెంబర్ 30 తారీఖు కల్లా దాన్ని ప్రారంభోత్సవం చేయబోతున్నాం. ఆ పార్క్ని, చినరావూరులో ఉన్న పార్క్ని దాదాపు 25 లక్షల రూపాయలతోటి మరమ్మతులు చేసి అద్భుతంగా గతంలో ఏ విధంగా ఒక టూరిస్ట్ స్పాట్గా మారిందో అదేవిధంగా ఈసారి కూడా మార్పులు తీసుకొచ్చి ఈ నెల 30 తారీఖున ప్రజలకు అంకితం చేసేటట్టు కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో నేను చెప్తానే ఉన్నాను, ఐతానగర్లో కూడా చేయబోయే ఈ పార్క్ని, హైకర్స్ పార్క్ అని, దానికి 1,15,00,000 రూపాయలతోటి శాంక్షన్ చేసి దానికి కూడా టెండర్లు పిలిచి త్వరలోనే ఆ పనులు కూడా ఫిబ్రవరి మాసం లోపు ఆ పార్క్ని కూడా ప్రజలకు అంకితం చేసే విధంగా తెనాలి మున్సిపాలిటీ నుంచి అదేవిధంగా పురపాలక సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తమై ఈ కార్యక్రమాన్ని.